హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు డీజే బాక్స్ మొత్తం ఎలుకలు కొట్టినాయి. దీన్ని ఇప్పుడు మొత్తం సోల్డరింగ్ చేద్దాం. ఎలా చేయాలో ఆల్రెడీ కొన్ని చేసిన నేను, అతుకు పెట్టినా, అప్పుడు మళ్ళా కొట్టినాయి. దీన్ని ఎలా ఎక్కడ చేసుకోవాలో అట్లాగా చెప్తా ఫ్రెండ్స్. అంటే మీరు అనుభవం లేని మాత్రం చేయొద్దు, ఎందుకంటే కరెంటు షార్ట్ వస్తుంది. ఇంకా ఇక్కడ చూడు, ఇంకా చూడు, ఇది మొన్న షార్టింగ్ చేసిన మొత్తం అతుకు ఏది అంతకుముందుకు మొన్న ఒకసారి కొట్టినప్పుడు పెట్టినా. దీన్ని టేపేద్దాం, ఎందుకంటే దీనికి తీసి సోల్డరింగ్ చేద్దాం. కానీ ఇక్కడ ఆల్రెడీ క్లిప్ ఉంది కాబట్టి సోల్డరింగ్ దానికే చేసిన. రెండింటికి వేసిన ఒకటే టేప్, కానీ వేరు వేరు ఉంది. ఇక్కడ కట్ చేసిన ఎలకలు చూడండి, వీటి కట్ చేసుకున్నాం. సోల్డరింగ్ చేస్తానికి వైర్ అందట్లేదు, కానీ ప్రస్తుతానికి నేను ఇలానే జాయిన్ చేస్తాను.
దీన్ని మొన్న సోల్డరింగ్ చేసినప్పుడు ఇవన్నీ అతుకు పెట్టినా, మొత్తం ఇవన్నీ కట్ చేసిన ఎలుకలు ఇవన్నీ అతుకు పెట్టినా, అందువల్ల దీన్ని లోపల బయట పెట్టలేకపోతున్నా. మొత్తం జాయింట్ చేసిన వాటికి అన్నీ కూడా పీకితేనే మళ్ళీ జాయింట్ అవుతుంది, అది అవతలకి వస్తుంది. చూద్దాం. అవుతుందా పట్టదా? సరే, లోపల వేద్దాంలే, లోపల ఉంది, దాంతో ఏం పని లేదు మనకు. ఏం లేదు ఫ్రెండ్స్, బ్లాక్ బ్లాక్ కలెక్షన్ చేసుకోండి. దీన్ని కొంచెం టేప్ వేద్దాం. ఓకే, నెక్స్ట్ రెడ్ పెట్టిద్దాం. సోల్డరింగ్ అంటే కొంచెం టైం పడుతుంది. వైరింగ్ లేదు మెయిన్, ఇప్పుడు వైర్ లేదు. వైర్లు లేకపోవడం వల్ల నేను ఇలా చేస్తాను, లేకపోతే వైర్లు ఉంటే సోల్డరింగ్ చేసేటోడిని. వైర్స్ లేవు కాబట్టి జాయింట్ చేస్తున్నా, ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని కట్ చేసుకున్నాం. దీన్ని చూడాలి.
అవును, రెండు ఉంటే చూడు పక్కన.
నేను స్క్రూలు పోదింగిండు, రెండే ఉన్నాయి. సరే, ఆపోజిట్ వేద్దాం.
ఆపోజిట్ పెట్టాలి.
ఓకే, ఇప్పుడు చూడండి.
ఇప్పుడు దిగినాయి రెండు.
ఈ లైటింగ్ ఇది అవసరం లేదు, ఒకటి వస్తుంది లైట్. కావాలంటే ఇప్పుడు సోల్డరింగ్ పెట్టాలి, అవసరం తర్వాత పెడదాం.
డీజే నడుస్తుంది.
నడుస్తుందా నడవదో చెక్ చేద్దాం ఫస్ట్.
యూట్యూబ్లో పడ్డవే.
అన్నీ స్క్రూలు ఫిట్ చేసుకోవాలి. కంట్రోల్స్ అన్ని టైట్ చేసుకోవాలి. మొన్న అయితే మొత్తం అసలు ఏం లేకుండా చెత్త పడ కొట్టేసినాయి. ఆ రోజు వీడియో తీయలేదు, తీయవలసి ఉండే. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి పోయినాయి ఎలకలు? ఒక్కలాగా పోయినాయి.
దీంట్లో ఏదైనా క్లాత్ అని ఏదైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.
చూద్దాం, స్టార్ట్ చేసి చెమటలు అయితే వస్తున్నాయి దానికే. ఓకే, ఆన్ అయింది.
Bluetooth mode.
Like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సక్సెస్ అయింది. కాకపోతే పాట పెట్టి చూపిస్తా, కొంచెం ఒక నిమిషం ఆగండి. ఆఫ్ చేయి.
DJ Nagaraju.